శ్రీధర్ కావ్యలకు పెళ్ళై 3 నెలలు అవుతుంది. ఫస్ట్లో ఇద్దరు బాగానే ఉండేవాళ్ళు. కానీ రాను రాను ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. నిజం చెప్పాలంటే కావ్యకి వంట చేయడం, ఇంటి పనులు చేయడం ఏవీ రావు. ఇంట్లో ఒకగానొక ఆడపిల్ల అని గారాబంతో ఏ పని చెప్పకుండా పెంచుతారు. కానీ అత్తగారింట్లో అలా ఉండదు కదా. శ్రీధర్కి నీట్నెస్, పద్ధతులు ఎక్కువ. అలాగే అతను కొంచెం ఫుడీ. పెళ్ళైన కొత్తలో కొన్ని రోజులు కొత్త సంసారం సిటీలో ఎలా ఉంటారో అని కొన్ని రోజులు అత్తగారు అలాగే కావ్య మదర్ ఉండి వంట పని, ఇంటి పనులు చేసేవాళ్ళు. కావ్యని రానిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మొత్తం తానే చేయడంతో పనులలో అంత పర్ఫెక్ట్ కాకపోవడంతో తను సరిగ్గా చేయకపోవడంతో శ్రీధర్కి కోపం వస్తుంది. అలా ఇద్దరి మధ్య రోజు ఏదో ఒక దాని గురించి గొడవయ్యేది. కొన్ని రోజులుగా కూతురు ఫోన్లో ముభావంగా మాట్లాడుతూ ఉండడం గమనించిన ఆమె తల్లిదండ్రులు కావ్య వాళ్ళ ఇంటికి వస్తారు. ఉరవని మేఘంలా ఇంటికి వచ్చిన తల్లిదండ్రులను చూసి చాలా సంతోషపడుతుంది. కావ్య వంట చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ అడుగుతుంది, మీ ఇద్దరు ఎలా ఉన్నారమ్మా అని. బాగున్నామని సమాధానం చెబుతుంది. శ్రీధర్ని కావ్య వాళ్ళ నాన్న అడిగితే బాగున్నామని మాట దాటవేస్తాడు. ఏమండి, వీళ్ళిద్దరూ చూస్తే ఏమో బాగున్నామని చెప్తున్నారు. కానీ వాళ్ళ మొహంలో సంతోషం లేదు. నాకు వీళ్ళని చూస్తుంటే భయం వేస్తుందండి. ఒకసారి వదిన గారికి ఫోన్ చేసి ఆవిడని కనుక్కోమని చెప్పేనా? ఇప్పుడే ఏమొద్దు లక్ష్మి, ఒక 4 రోజులు అమ్మాయిని అల్లుడిని ఎక్కడికైనా హనీమూన్కి పంపిద్దాం. వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉండడం వలన ఏదైనా చిన్న చిన్న అలకలు ఉన్నా అన్నీ మర్చిపోతారు. వాళ్ళు హనీమూన్కి వెళ్ళి వచ్చినా ఇలాగే ముభావంగా ఉంటే అప్పుడు వాళ్ళతో విషయం చెప్పి ఇద్దరినీ కూర్చోపెట్టి మాట్లాడుదాం. ఏమంటారు? సరే, మీకు నా ఇష్టం వచ్చినట్లు చేయండి. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉండేలా చేయండి చాలు. సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే అల్లుడికి హనీమూన్ గురించి చెప్తారు మామగారు. ఇప్పుడెందుకు మావయ్య, తర్వాత ఎప్పుడైనా వెళ్తాం. హనీమూన్ అనేది పెళ్ళైన కొత్తలోనే వెళ్ళాలి బాబు. ఇప్పుడు ఎలాగూ 4 రోజులు సెలవులే కదా, వెళ్ళేసి రండి. ఇదిగోండి టికెట్స్. ఇంకా ఎన్ని చెప్పినా వీళ్ళు వినరు అని ఇద్దరూ వెళ్ళడానికి సిద్ధమవుతారు. Train journey. ఇద్దరూ పక్కపక్కనే కూర్చొని ఉన్నా ఎడమొహం పెడమొహంలా కూర్చుంటారు. వాళ్ళకి ఎదురు సీట్లో ఇద్దరు వృద్ధ దంపతులు కూర్చొని ఉంటారు. ఆమె 5 నిమిషాలకు ఒకసారి అది తినండి, ఇది తినండి అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఆమె కట్టు బొట్టు పద్ధతిగా ఉండి భర్తతో ప్రేమగా ఉండడం చూసి వీళ్ళలా మేముంటే ఎంత బాగుంటుంది, కానీ తినెప్పుడూ ఇలా ఉండదు, ఎప్పుడూ కస్సుబుస్సులాడుతూ ఉంటుంది అని సనుగుతాడు. అది విన్న కావ్య, ముందు మీరు బాగుంటే ఆటోమేటిక్గా మేము కూడా బాగుంటాం, నేను అలా ఉన్నా నువ్వు ఉండవులే అని ఇద్దరి మధ్య చిన్నగా గొడవ స్టార్ట్ అవుతుంది. అది చూసిన ఆ దంపతులు, అరే ఆపండిరా, అసలు ఏమైంది, ఏంటి మీ సమస్య?
మేము మీ తాతయ్య, అమ్మమ్మ అలాంటి వాళ్ళం అనుకుని మీ సమస్య ఏంటో మాకు చెప్పండి. మేం మాకు తోచిన పరిష్కారం చెబుతాం. ఎందుకో ఇంట్లో అడిగినా చెప్పాలనిపించని వాళ్ళకి ఆ వృద్ధ దంపతులు ప్రేమగా అడిగేసరికి చెప్పాలనిపిస్తుంది. ఏం చెప్పమంటారు బామ్మగారు? ప్రాబ్లం అంతా ఈయన వల్లనే. నేనేం చేసినా ఈయనకు నచ్చదు. అసలు నేనంటే ఇష్టం లేదు ఈయనకి. నేను చెప్పానా నువ్వంటే ఇష్టం లేదని? చెప్పాల్సిన అవసరం లేదు, మీ చేష్టలతో తెలిసిపోతుంది లేండి. నేనెంతో కష్టపడి ఈయన కోసం వంట చేస్తే ఈయనకు నచ్చదు. అది అసలు వంట పెంటలా చేస్తా. ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు. అసలు తినేలా ఉంటే కదా నచ్చడానికి. ఈయనతో పాటే నేను కూడా జాబ్ చేస్తున్నాను. అరే ఇంటి పనిలో కొంచెం కూడా సాయం చేయరు. ఏమైనా చెప్తే అసలు తీసుకొని రారు. అడిగితే నాకు గుర్తులేదు అందుకే తీసుకొని రాలేదని చెప్తారు. అరే ఆఫీస్ పనిలో పడి నువ్వు చెప్పింది గుర్తులేక తీసుకొని రాకపోతే దానికి రాద్ధాంతం చేస్తావెందుకు? అయినా తప్పంతా నాదే అన్నట్లు మాట్లాడతావేంటి? నువ్వేమైనా తక్కువ తిన్నావా? వంట ఏమో చెత్తగా చేస్తావు, ఇల్లు అసలు శుభ్రంగా పెట్టదు. మా అమ్మ అయితే ఇల్లు ఎంత నీట్గా పెడుతుంది. ఇంట్లో ప్రతిరోజు దీపం పెడుతూ చక్కగా చీర కట్టుకొని లక్ష్మీదేవిలా ఉంటుంది. మరి నువ్వు ఎప్పుడైనా దీపం పెట్టావా? లేదు. కనీసం చక్కగా రెడీ అయి ఉంటుందిలే అనుకుంటే ఎప్పుడూ ఆ మసిగుడ్డ లాంటి నైటీ వేసుకుని తిరుగుతూ ఉంటుంది. అరే నేనేం ఇంట్లో కూర్చొని ఉండడం లేదండి, జాబ్ చేస్తున్నాను. మార్నింగ్ ఇంట్లో పనులు చేసుకొని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి సరిపోతుంది. ఇంకెక్కడ చీర కట్టుకొని సింగారించుకోవాలి? అసలు నీలాంటి చదువుకున్న పిల్లని చేసుకోవడం నా తప్పు. ఏ పల్లెటూరి పిల్లనో చేసుకుని ఉంటే బాగుండేది. ఇల్లంతా నీట్గా పెడుతూ ఇంట్లో లక్ష్మీదేవిలా తిరుగుతూ ఉండేది. చేసుకోకూడదా? నేను వద్దన్నానా? అయినా ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మ్యూచువల్ డివోర్స్ తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళం బ్రతుకుదాం. అప్పటి నుండి వాళ్ళిద్దరూ వాదన విన్న పెద్దవాళ్ళు, మీ ఇద్దరికీ మేము ఒక మాట చెప్తాం, తప్పుగా అనుకోవద్దు. అమ్మ, నిన్ను చూస్తుంటే అల్లారు ముద్దుగా పెరిగిన పిల్లలా ఉన్నావు. మాకు తెలిసి మీ ఇంట్లో కనీసం పనులేమి చెప్పి ఉండరు. అటువంటి నువ్వు ఇప్పుడు ఇంట్లో పని వర్క్ చూసుకోవడం కష్టంగా లేదా? ఫస్ట్లో కష్టంగానే ఉండేది తాతగారు, కానీ ఏం చేస్తాం, సిటీలో బ్రతకాలంటే ఇద్దరు జాబ్ చేస్తే కానీ కుదరదు. అందుకే సర్దుకొని పోవాలి. మరి బాబు నీకు ఆఫీస్లో అంతా బాగుంటుందా? అది అంకుల్ మీకు తెలియంది కాదు, ప్రైవేట్ జాబ్లు అంటే జీతం తక్కువ, పని ఎక్కువ. కానీ ఈ సొసైటీలో మన family బాగా బ్రతకాలంటే ఏదో ఒక పని చేయాలి కదా, అందుకే సర్దుకొని పోతున్నా. మీరు ఇంటి పనులలోనూ జాబ్లలోనూ సర్దుకు పోకపోయినా పెద్ద నష్టం ఏం లేదు. ఎందుకంటే ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ చేసుకొని బ్రతకచ్చు. కానీ మీ ఇద్దరు సర్దుకోకపోతే మీ జీవితమే నాశనం అవుతుంది. చూడు బాబు, తను చేసిన వంట బాగోలేదనుకో, కొంచెం అడ్జస్ట్ అయ్యి తిని తర్వాత మెల్లగా ఈరోజు బాగా చేసావు, రేపు ఇంకొంచెం బాగా చేయడానికి ట్రై చేయి అని చెప్పు. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే అతను ఏదైనా తీసుకుని రాకపోతే, అయ్యో ఆఫీస్లో పని ఎక్కువ ఉండి ఈరోజు తీసుకొని రాలేకపోయారా, సరేలేండి రేపు ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకుందాంలేండి అని చెప్పు. అలాగే శని ఆదివారాలను ఇద్దరికీ సెలవులే కదా, మిగిలిన రోజులలో కుదరకపోయినా ఆ రెండు రోజులు అతనికి నచ్చినట్లు చీర కట్టుకొని పద్ధతిగా ఉండు. నువ్వు అతని కోసం సమయం ఇచ్చావని అతను సంతోషపడతాడు. ఇలా మీరు చిన్న చిన్న విషయాల్లో సర్దుకొని పోతే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లేనిపోని కోపాలకు ఈగోలకు పోతే మీ జీవితమే నాశనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించుకొని సంతోషంగా ఉండండి అని వాళ్ళ స్టాప్ రావడంతో దిగిపోతారు. శ్రీధర్ కావ్యలకు ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాటల్లో నిజం ఉంది అనిపిస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు సారీ చెప్పుకొని ట్రిప్ని సంతోషంగా ఎంజాయ్ చేసి వస్తారు. అల్లుడు కూతురు మొహంలోని సంతోషం చూసి వాళ్ళు ఆనందపడతారు కావ్య దంపతులు. ఆ తర్వాత వాళ్ళ సంసార జీవితంలో చిన్న చిన్న గొడవలు చాలానే వచ్చాయి. కానీ విడిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే జీవితం అంటేనే ఒక సర్దుబాటు అనే విషయం వాళ్ళు తెలుసుకున్నారు కనుక. ఆ తర్వాత వాళ్ళు ఎన్నో ప్రయాణాలు చేశారు. కానీ ఆ ట్రైన్ జర్నీ వాళ్ళకి ఎప్పుడు ప్రత్యేకమే. ఎందుకంటే విడిపోవాలి అనుకున్న వాళ్ళని కలిపిన జర్నీ కనుక. ఇప్పటి ప్రపంచంలో చాలామంది చిన్న చిన్న విషయాలు గొడవ పడుతూ విడిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ప్లీజ్ ఒక్క నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను కొంచెం.